బోనాల పండుగ తరచుగా జరుగుతున్నటువంటి సమయంలో నిన్న ఆదివారం జరిగినటువంటి బోనాల పండుగ సందర్భంగా ఒక కుటుంబం అస్వస్థకు గురైంది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే వారు తిన్నటువంటి మీట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కంటామినేట్ అయ్యి వాళ్ళంతా కూడా హాస్పిటల్ పాలయ్యారని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే వారికి ఆరోగ్య పరిస్థితుల పట్ల కూడా జిల్లా DM&HO ఆరా తీశారు. దానికి సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, అసలు వాళ్ళు అలా పాలవడానికి గల కారణాలు ఏంటి కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్. సార్, ముఖ్యంగా ఈ యొక్క వింటర్ సీజన్ కావచ్చు, రైనీ సీజన్ కావచ్చు, ప్రధానంగా వాళ్ళ హాస్పిటల్ పాల్గొనడం గల మీటే కారణం అంటారా?
డెఫినెట్గా ఫుడ్ పాయిజనింగ్ అనండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా కూడా ఈ వర్షాకాలం కానీ సమ్మర్లో కానీ ఎప్పుడైనా కూడా ఒక రోజే, ఏ రోజైతే తెచ్చుకున్నామో ఆ రోజే తినాలి. తెల్లారి తింటే దాని మీద మామూలుగా బ్యాక్టీరియా దాడి చేసే అవకాశం ఉంటుంది, వైరస్ కూడా దాడి చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల ఫుడ్ పాయిజనింగ్ అయ్యి వాంతులు కానీ విరోచనాలు కానీ, వాంతులు విరోచనాలు కానీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ కండిషన్ చూస్తే, వాళ్ళ సిమ్టమ్స్ కానీ ఇవన్నీ చూస్తే క్లియర్గా డెఫినెట్గా ఫుడ్ పాయిజనింగ్ జరిగింది అనేది మనం చెప్పొచ్చు. మరి ఇక ఫుడ్ పాయిజనింగ్ కారణం అనేది మరి వాళ్ళు తెల్లారి తిన్నారు, మరి తెల్లారి వేడి చేసుకొని తిన్నామని చెప్తున్నారు. కానీ వేడి చేసుకొని తిన్నా అంత ముందు కుకింగ్ కరెక్ట్గా లేదా లేకపోతే ఏం జరిగింది అనేది మనకు తెలియదు.
అయితే ముఖ్యంగా వాళ్ళ కుటుంబ పెద్దయినటువంటి శ్రీనివాస్ ఇప్పటికీ హాస్పిటల్ రాగానే చనిపోవడం, చికిత్స పొందుతూ చనిపోవడం అనేది జరిగింది. అయితే మిగతా క్రిటికల్ కండిషన్ ఉందా, లేకపోతే వాళ్ళ కండిషన్ ఎలా ఉంది సార్, ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా?
మిగిలిన వాళ్ళంతా కూడా రికవర్ అయ్యారండి. ఇప్పుడు వాళ్ళ ఏది శ్రీనివాస్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ అమ్మగారు యాక్చువల్గా బాగా లేకుండా నిన్న వచ్చినప్పుడు చాలా క్రిటికల్ కండిషన్లో, అంటే 60 సాచురేషన్తో ఉంది, బీపీ కూడా 80 వరకే ఉంది సిస్టోలిక్. ఆ తర్వాత డిహైడ్రేషన్, హైపోగ్లైసీమియా, కోమార్బిడిటీస్ కూడా ఉన్నాయి, బీపీ షుగర్ కూడా ఉందాము. ఇవి కండిషన్స్ లో మనం నిన్న భయపడ్డాం, ఐసీయూలో పెట్టుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. కంటిన్యూస్ గా మానిటర్ చేసుకుంటా ట్రీట్మెంట్ ఇస్తే ఈ రోజు వితౌట్ ఆక్సిజన్ నార్మల్ స్టేజ్కి వచ్చేసింది. 97 సాచురేషన్ ఉంది, మిగిలిన కూడా బీపీ కూడా మోర్ దెన్ 100కి వచ్చేసింది. అన్ని రకాలుగా ఆమె రికవర్ అయింది. అదే రకంగా వాళ్ళ అల్లుడు కూడా నిన్న కిడ్నీ ఫెయిల్యూర్లో పోయే పరిస్థితి ఉండింది. చాలా కష్టంగా, అంటే యూరిన్ రావడం అనేది కంప్లీట్ బంద్ అయిపోయింది. క్రియాటినిన్ లెవెల్స్ చూస్తే కూడా 2.4, 2.5 దాకా ఉండింది. అటువంటి పరిస్థితుల్లో మనం నిన్నంతా కూడా ట్రీట్మెంట్ ఇచ్చి ఎవ్రీ 6 అవర్స్కి మనం టెస్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు వీలైనంత వరకు కూడా ఆ యూరిన్ కాస్త కూస్త పోతుండటం, ఆ తర్వాత క్రియాటినిన్ లెవెల్స్ కూడా 1.4కి వచ్చింది. ఆ తర్వాత డిహైడ్రేషన్ కూడా కరెక్ట్ చేయగలిగాం. కాబట్టి ఈ రకంగా వీళ్ళంతా బాగానే ఉన్నారు. ఒక కృత్యంగా అని ఒక అమ్మాయి 7 ఇయర్స్ పాప, ఆ పాప కూడా నిన్న కంటిన్యూస్ గా డయేరియాతో, వామిటింగ్స్తో, తర్వాత మన ఫీవర్ స్పైక్స్ కూడా బాగా రావడం వల్ల కొంచెం క్రిటికల్గా ఉండింది. రాత్రి అంతా ట్రీట్మెంట్ ఇచ్చి అన్ని చేసుకుంటా ఇప్పుడు 101కి వచ్చింది ఫీవర్. డిహైడ్రేషన్ కరెక్ట్ చేయగలిగాం. దాదాపుగా అమ్మాయి కూడా ఈవినింగ్ కల్లా రికవర్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాం.
అయితే మీరు చెప్పండి సార్, తెలంగాణలో మధ్య తరగతి పేద కుటుంబాలు ఉంటాయి. అయితే రాత్రి తెచ్చుకున్న ఫుడ్ పొద్దున్న తినడం లేదా పొద్దున్న తెచ్చుకున్నటువంటి ఫుడ్ సాయంత్రం తినడం, యాజ్ ఏ డిఎంఎస్గా మీరు చెప్పండి, ఆ ప్రికాషన్స్ ఎలా పాటించాలంటారు? అసలు మిగిలిన ఫుడ్ అది హీట్గా అనుకోవచ్చు, ఇంకేమైనా తినాలనే అవకాశం ఉన్నప్పటికీ వాళ్ళు మీకు చెప్తున్నటువంటి పరిస్థితి, అసలు వాళ్ళకి ఇచ్చే సమాధానం ఏంటి సార్ మీరు?
ఒక డాక్టర్గా, డిఎంహెచ్ఓగా ఒక 35 ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్లో ఉన్నా అండి. ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, మనం తినబుద్ధి అయితే ఎంత అవసరమో మనకి అంతవరకు తెచ్చుకోవాలి. అంతవరకు తెచ్చుకొని ఆ రోజు తినేసి నెక్స్ట్ డేకి మిగిలిపోతే పారేయాలి తప్పితే దాన్ని వేడి చేసుకోవటం, తినటం, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం ఇలాంటి పనులు చేయొద్దు ఎవరు కూడా. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. ఈ వర్షాకాలంలో కానీ లేకపోతే సమ్మర్లో కానీ ఎప్పుడైనా కూడా ఈ బ్యాక్టీరియా, వైరస్ ఇవన్నీ కూడా దాడి జరుపుతాయి వాటి మీద, నాన్ వెజ్ మీద. కాబట్టి ఫుడ్ పాయిజనింగ్కి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండో రోజు మూడో రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి ధైర్యంగా తినవచ్చు అనేటటువంటి ఆలోచన వదిలేయాలని చెప్పి ప్రజలందరికీ కూడా నేను తెలియపరుస్తున్నాను.
Thank you sir. Right, ఇది పరిస్థితి. అయితే తెలంగాణ రాష్ట్రంలో బోనాల సందర్భంగా తెచ్చుకున్న ఫుడ్ అంతా కూడా మిగిలిపోతే పారేయాలి తప్ప లేదు పొద్దున్న తింటా సాయంత్రం తింటా అంటూ కూడా ప్రజలంతా కూడా ఎంకరేజ్ చేద్దంటూ కూడా చెప్తున్నారు. దీనికి ముఖ్యంగా ప్రధాన కారణం కేవలం ఫుడ్ కంటామినేట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రీహీట్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి ఫంగస్ కావచ్చు, ఇన్ఫెక్షన్స్ వలన అయినందు వల్ల వాళ్ళు హాస్పిటల్లో చేరారంటూ కూడా డిఎంహెచ్ఓ చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ప్రజలంతా కూడా అప్రమత్తంగా భావించి ఎప్పుడు తెచ్చుకున్నటువంటి ఫుడ్ను, ఎప్పుడు కుక్ చేసుకున్నటువంటి ఫుడ్ను ఆ టైంలో తినాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మిగతా ఉన్నటువంటి స్టోర్డ్ అయినటువంటి వాటర్ కావచ్చు, కాచి చల్లారి కూడా తాగాలనిపిస్తుంది మీకు, తాగాలనిపిస్తే తాగాలని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ భానుతో కలిసి Suresh, Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.